Welcome to AP Power News. Anakapalli జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం. ఈ నెల 6వ తేదీన అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పోలీసులకు రాబడిన సమాచారంతో పెద్దపేట గ్రామం గంగాలమ్మ దేవాలయం వెనుక అక్రమ రవాణాకు సిద్ధంగా ఉంచిన 590 కేజీల గంజాయి పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు పాల్పడిన ముగ్గురిని అరెస్ట్ చేసి వారి నుండి మూడు ద్విచక్ర వాహనాలు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. బహిరంగ మార్కెట్లో దీని విలువ 30,40,000 ఉంటుందని అంచనా. కేసు పూర్తి స్థాయి విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకుంటాము.
సమయంలో మనకి ముందుగా కొత్తకోట సిఐ గారికి మరియు ఎస్ఐ రోలుగుంట, ఎస్ఐ రావికమతం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారికి రాబడిన సమాచారం మేరకు గంగాలమ్మ టెంపుల్, పెద్దపేట విలేజ్, రోలుగుంట మండల్కి సంబంధించినటువంటి ఆ టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ ఉన్నటువంటి తోటలో కొంత గాంజా మెటీరియల్ ఉన్నట్టు, అది లోడ్ కాబడుతున్నట్టు, వేరే దగ్గరికి దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతున్నట్టు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద వీళ్ళు వాళ్ళ సిబ్బందితో అక్కడికి వెళ్ళి అక్కడ రైడ్ దాడి చేయగా 590 కేజీలు గాంజాతో పాటు ఒక ముగ్గురు ఈ మెటీరియల్ని వేరే దగ్గరికి వాటిని ట్రాన్స్పోర్ట్ చేసేదానికి, పైలట్ చేసేదానికి సిద్ధంగా బైకులతో పాటు ఉండడం అనేటటువంటిది గుర్తించి వాళ్ళందరినీ మధ్యవర్తుల సమక్షంలో అరెస్ట్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఒక 268 గాంజా ప్యాకెట్లుగా ఇవి 590 కేజీలు గాంజా, ఈ వెహికల్స్తో కలిపి మొత్తం సీజర్ యొక్క విలువ 30,40,000 వరకు ఉంటుంది. ఈ సందర్భంగా దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా మనకి ఒరిస్సా, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఉన్నటువంటి అక్కడ చెరువూరు అనే ఒక విలేజ్ దగ్గర నుంచి ఒరిస్సా వైపు నుంచి వచ్చినట్టు ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది. దానికి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఫామ్ చేసి దీని యొక్క ఫార్వర్డ్ లింక్స్, బ్యాక్వర్డ్ లింకేజెస్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ కేసుకి సంబంధించినటువంటి అందరినీ కూడా చట్టప్రకారమైనటువంటి చర్యలు తీసుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి కొత్తకోట ఇన్స్పెక్టర్, ఎస్ఐ రావికమతం, ఎస్ఐ రోలుగుంట వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి టీమ్స్తో చేసినటువంటి కృషి వలన ఈ మంచి ఒక సీజర్ అనేటటువంటిది జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే వాళ్ళకి రివార్డ్స్ని మరియు ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా.
Please subscribe our channel AP Power News.